అరుణాచల శివ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి వచ్చే అష్టాధిక్పాలక లింగాల గురించి వరుసగా తెలుసుకుందాం. అందులో మొదటి ఇంద్రలింగం అన్నమాట, టెంపుల్ పక్కనే ఉంటుంది. రెండవది అగ్నిలింగము, ఇది మనకి రమణాశ్రమం పక్కన వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మూడవ లింగము యమలింగము, ఇది మనకి చెంగం సర్కిల్ దగ్గర వస్తుంది. నాలుగవది నైరుతి లింగం అన్నమాట, ఇక్కడ మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఐదవది సూర్యలింగము, కరెక్ట్గా రోడ్డు మీదే ఉంటుందన్నమాట ఇదైతే. ఇందులో ఆరవ లింగము వరుణలింగం అన్నమాట, ఇది కూడా రోడ్డు మీదే ఉంటుంది. ఏడవది వాయులింగము, ఇది కూడా మనకి సరిగ్గా రోడ్డు మీదే ఉంటుంది. ఎనిమిదవది చంద్రలింగం అన్నమాట, ఇది కూడా మనకి రోడ్డు మీదే ఉంటుంది. తొమ్మిదవది కుబేరలింగం అన్నమాట, ఇది కూడా సరిగ్గా మనకి రోడ్డు మీదే ఉంటుంది. ఇక చివరిది 10వది ఈశాన్యలింగం అన్నమాట. ఇప్పుడు మనం దర్శించిన ఈ 10 ఆలయాల్లో సూర్యలింగము, చంద్రలింగము అష్టాదిక్పాలక లింగాలలో భాగం కాదన్నమాట, గమనించండి. కానీ ఆ రెండు ఆలయాలను కూడా ఖచ్చితంగా దర్శించాలి. సో గిరి ప్రదక్షిణ ఏ విధంగా చేయాలి నియమాలతో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.